Neethi Kathalu TV.
అనగనగా ఒక ఊరిలో రాఘవయ్య కుటుంబం ఉండేది. రాఘవయ్యకు భార్య దేవి, కొడుకు రామయ్య ఉండేవారు. రాఘవయ్య కొడుకుని బాగా చదివించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పట్నంలో ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని చూసుకునేవాడు.
ఏంట్రా, ఎక్కడికి బయలుదేరుతున్నావు? ఉద్యోగం కోసం పట్నం వెళ్ళిపోవాలి కదా నాన్నా. మొన్నే వచ్చావదరా, అప్పుడే వెళ్ళిపోతున్నావా? నీకు తెలిసిందే కదా నాన్నా, 2 రోజులే సెలవులిచ్చారు. కొద్ది రోజుల్లో మన ఊరికే నాకు బదిలీ అవుతుంది. అప్పుడు మనకి ఎలాంటి సమస్య ఉండదు.
మరి పెళ్ళెప్పుడు చేసుకుంటావురా? ఇంతలో అక్కడికొచ్చిన రాఘవయ్య స్నేహితుడు భీమయ్య,
నీ కొడుకు కోసం మంచి సంబంధం తీసుకొచ్చాను.
అవునా అన్నయ్య, ఆ పిల్లది ఏ ఊరు?
మా పక్కూరేనమ్మా పిల్ల, చాలా అణుకువైంది, పైగా మంచి పిల్ల. కానీ కానీ ఏంట్రా, అది కూడా పూర్తి చేసి చెప్పు. ఆ పిల్లేమీ చదువుకోలేదు, మీవాడేమో బాగా చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. చదువుదే ఉందిరా, పిల్ల మంచిదే కదా. పిల్ల అమాయకురాలు, అందుకేగా మీ వరకు తెచ్చాని సంబంధం. ఈ రోజుల్లో అలాగే ఉండాలే. నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు
అన్న కొద్ది రోజుల్లోనే సీతమ్మతో రాఘవయ్యకు వివాహం జరిగింది. ఒకరోజు రామయ్య,
సీతమ్మ, నా స్నేహితులొచ్చారు, వాళ్ళకి వేడివేడి కాఫీ చేసివ్వు.
సీతమ్మ సరేనని వంటగదిలోకి వెళ్ళి ఇలా ఆలోచించింది. ఈ కాఫీ అంటే ఏంటబ్బా? అత్తగారిని అడగడానికి భయంగా ఉంది. ఆవిడని అడిగితే తిడతదేమో. నేనే ఈలోగా ఏదో ఒకటి ఆలోచించి ఒకటి చేస్తానులే. కాసేపటికి గిన్నెలో నల్లని చిక్కగా ఏదో తీసుకొనొచ్చి రామయ్య స్నేహితులకిచ్చింది సీతమ్మ. అందరూ ఆ కాఫీని తాగి కక్కుకున్నారు. అది చూసి రామయ్య ఆశ్చర్యంగా,
ఏంటిది సీతమ్మ, ఇలా ఉంది కాఫీ?
మీరు కాఫీ అడిగారు కదా, మన పెరట్లో కాసిన కాకరకాయలు కోసి గట్టిగా పిండి కొన్ని పప్పులతో కలిపి చిక్కగా వండాను. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. వండేటప్పుడే నాకు అలా అనిపించింది. సీతమ్మ ఎంతో అమాయకంగా చెప్పిన విధానాన్ని చూసి రామయ్య,
కాకరకాయ కలిపి మంచి పని చేశావు. ఈ గన్నేరు పప్పు కలపలేదు, ఇంకా నయం, రక్షించావు.
గన్నేరుపప్పు కలిపితే చనిపోతారని నాకు తెలుసయ్యా. ఇక రామయ్య స్నేహితుడు రాంబాబు,
అమ్మా చెల్లెమ్మ, నీకా తెలివితేటలుండటం ఈ మాత్రం మేం బ్రతుకున్నాం. ఇంకెప్పుడు నీ ఇంటికొచ్చినా ఇలాంటి మర్యాదలు మాత్రం చేయకు.
ఈసారి ఇంకో రకం కాఫీ పెడతానన్నయ్యా
నాకింకొన్ని రోజులు బ్రతకాలనుంది కాబట్టి నేను మీ ఇంటి వైపు రాకపోవడమే మంచిది.
అంటూ రామయ్య స్నేహితులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అలా కొన్ని రోజులు గడిచాయి.
నాన్నా, మేం పట్నం వెళ్ళిపోతున్నాం.
అదేంట్రా, పాపం సీతమ్మకి పల్లెటూరులో తప్పించి పట్నంలో ఎలా ఉండాలో తెలియదు. తనకి కష్టమవుతుందో ఏంటో మరి.
అదే అలవాటైపోతుందిలేమ్మా, కానీ తప్పదు కదా, వెళ్ళాలి.
అలా రామయ్య సీతమ్మ ఇద్దరూ కలిసి పట్నం బయలుదేరారు.
సీతమ్మ, బయలుదేరదామా?
ఆ సామానంతా బండెక్కిచ్చండి.
ఏంటి, మనం పట్నం వెళ్ళటానికి ఇన్ని సామానా? నీకేమైనా మతి ఉందా పోయిందా?
ఇందులో ఏముందండి? ఒక ట్రంకు పెట్టె, ఓ చిన్న బీరువా, ఒక మడత మంచం, ఇంటికి కావలసిన కొన్ని సామాన్లు.
ఈ సామానంతా ఎలా ఉందో తెలుసా? అక్కడేదో మనం వ్యాపారం చేస్తున్నట్టుంది. అక్కడ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసుకుని వెళ్లాల్సిన పనిలేదు.
సరే, ఈ ట్రంకు పెట్టి మాత్రం తీసుకుని వెళ్దాం. ఇక రామయ్య సరే అని తల ఊపాడు. మొత్తానికి రామయ్య సీతమ్మ ఇద్దరూ పట్నం వెళ్లారు. అక్కడ రామయ్య సీతమ్మను చూసిన రామయ్య స్నేహితుడు రాజు, అతని భార్య లక్ష్మి పక్కున నవ్వారు.
అదేంట్రా భలే సామాను మోసుకొచ్చావు? నీకేమైనా ఈ సామాన్లు కొంత కావాలా? నీతో మాట్లాడడం కష్టంరా బాబు, ఏదో సరదాగా అన్నాను.
ఇక మరుసటి రోజు సీతమ్మతో లక్ష్మి, ఏంటి సీతమ్మ, ఇంటి ముంగట దేనితో కడుగుతున్నావు? ఇది కల్లాపి, ఆవు పేడతో చల్లుతాం. ఆవు పేడనా? చిచి, దానితో కూడా కడుగుతారా? నీకు చిన్నతనం వేయడం లేదా? ఆ, ఈ కల్లాపి చల్లడానికి చిన్నతనం దేనికి? ఆవు పేడ క్రిములు కీటకాలు నాశనం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇలా కల్లాపి చల్లడానికి ఒక కారణం ఉందిలే. ఇంటి ముంగిట ఇలా కల్లాపు చల్లితే ఎలాంటి క్రిములు కీటకాలు చేరవు మన దగ్గరకు. అలాగే బియ్యం పిండితో ముగ్గు వేస్తే అందానికి అనుకుంటారు చాలామంది. అలా వేయడం వెనుక కూడా ఇంకో కారణం ఉంది. దానికి కూడా కారణముందా? ప్రతిదానికి కారణముంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న చీమలు పురుగులు వాటి ఆకలి తీరడానికని ఈ బియ్యం పిండి ముగ్గు వేస్తాం. చూడ్డానికి పల్లెటూరు దానిలానే ఉన్నావు కానీ చాలా తెలివైన దానివి. నిన్ను చూసి చాలా నేర్చుకోవాలి. సరే కాని నీకొకటి అడుగుతాను చెప్పు. ఏంటడుగు? మా ఆయన వారానికొకసారి బట్టలు ఇస్త్రీ చేపిస్తానని చెప్పి ఎక్కడికో బట్టలు తీసుకుని వెళ్తున్నారు. తీసుకుని వెళ్ళేటప్పుడు మడతపడిన బట్టలు ఇస్త్రీ తీసి తీసుకుని వచ్చిన తర్వాత చాలా బాగా కనిపిస్తున్నాయి, ఒక్క మడత లేకుండా. అదెలా సాధ్యం? ఓ అదా, ఒక ఇనప డబ్బాలో వేడివేడి బొగ్గులు వేసి బట్టలు మడత పెట్టి పాముతారు. అలా చేయడం వెనుక కారణం ఆ బొగ్గులు వేడి వల్ల బట్టలు సులువుగా అవుతాయి. అయినా ఇది నీకు తెలీదా? నాకెలా తెలుస్తుంది, మాది పల్లెటూరు. సరే, ఒక పని చేద్దాం. ఆ పల్లెటూరి పద్ధతులు నీకు నేర్పిస్తాను, ఈ పట్నం అలవాట్లు నాకు నేర్పించు. తప్పకుండా సీతమ్మా. నాకు సందేహం, బయట డబ్బులిచ్చి ఇస్త్రీ చేపించే బదులు నేనే ఇస్త్రీ చేస్తే డబ్బులు మిగులుతుంది కదా. నీకు చేయడం వచ్చా? నేర్చుకుంటా. ఇక రెండో రోజు రామయ్యతో లక్ష్మి, ఏంటన్నయ్యా నీ చొక్కా అంతా రంధ్రముంది?
ఏం చేస్తాం, సీతమ్మ చేసిన పనికి నా చొక్కా ఇలా అయింది.
అసలేమైందిరా? బట్టలు ఇస్త్రీ చేస్తే డబ్బులైపోతాయి, నేను ఇస్త్రీ చేస్తానని చెప్పి తను తెచ్చిన ట్రంక్ పెట్టెలో నుంచి వేడి వేడి బొగ్గులేసి ఇస్త్రీ చేసింది. ఎవరైనా ఇస్త్రీ చేయడానికి ఒక చిన్న ఇనప డబ్బా పెట్టుకుంటారు. ఈ సీతమ్మేమో ఏకంగా ట్రంక్ పెట్టిని ఉపయోగించింది.
నన్నేం చేయమంటారు? సమయానికి ఇనుప డబ్బా కనిపించలేదు. మీకు ఉద్యోగానికి ఆలస్యం అయిపోతుందని చుట్టూ వెతికితే నా ట్రంక్ పెట్టి కనిపించింది. దానిని ఉపయోగించాను. ఇంకా బట్టల మడతలు బాగా రావాలని ఇంకొంచెం ఎక్కువసేపు చేశాను. అది కాలిపోయింది. నాదేం తప్పుంది ఇందులో? రామయ్య సీతమ్మ మాటలకు రాజు లక్ష్మి గట్టిగా నవ్వారు.
పోనీలే అమ్మా, ఇది ఎండాకాలం కదా, వాడికి మంచిగా గాలి తగులుతుందిలే. అలాగే వర్షాకాలంలో కూడా ఉపయోగపడుతుంది, వర్షం పడిందా లేదా అని తెలియడానికి. ఆ చొక్కాకున్న రంధ్రం చెప్పుద్ది వాడికి.
రాజు మాటలకు అందరూ నవ్వారు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రామయ్యతో రాజు,
ఏంట్రా అలా ఉన్నావు? ఏం లేదురా, సీతమ్మ పట్నం వచ్చింది కానీ తన పద్ధతులు మార్చుకోవటంలా. తను చేస్తున్న పనుల వల్ల నేను నవ్వుల పాలవుతున్నాను. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒరే, తనేమీ అమాయకురాలు కాదురా, చాలా తెలివైన పిల్లే. కొంచెం పట్టణ జీవనానికి అలవాటు పడడం కష్టం. తనని తనలా ఉండటానికి సహకరించు. ప్రతి మనిషికి తనకు నచ్చినట్టు తానుండటం తన హక్కు. అలాగే సీతమ్మని కూడా అలాగే ఉండనివ్వు. సరేరా, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఏంటి లక్ష్మి, అంత కంగారుగా ఉన్నావు? నా కొడుక్కి బాగాలేదు. ఎన్ని దావఖానాలకు తిప్పుతున్నా తగ్గడం లేదు. ఎలా తగ్గుతుందో ఏంటో, చాలా భయంగా ఉంది లక్ష్మి. సరే ఉండు, నేనొక మందు తీసుకుని వస్తాను, తాపించు, తగ్గుతుంది. అలా కొంతసేపటికి సీతమ్మ ఒక మందు తీసుకొనొచ్చి లక్ష్మికిస్తుంది. ఈ కషాయం తాపించు, సాయంకాలం కల్లా సర్దుకుంటుంది. అసలు ఈ కషాయంలో ఏం కలిపావు? ఎన్ని మందులు వాడినా తగ్గని బాధ ఒక్క కషాయం వల్ల ఎలా తగ్గింది? ఏ లేదులే, మిరియాలు, నీరు, తులసాకులు కలిపి కషాయం పెట్టాను అంతే. మనకి ఒంట్లో బాగా పోయినప్పుడు ఇలా చేస్తే ఏదైనా టక్కున తగ్గిపోవాల్సిందే. అప్పుడే అక్కడికొచ్చిన రామయ్య రాజుతో లక్ష్మి జరిగిందంతా చెప్పింది.
చూసావా రామయ్య, నీ భార్య తెలివితేటలు. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఎవరికి ఉండాల్సిన తెలివితేటలు వాళ్ళకుంటాయి. వాళ్ళని మనం ప్రోత్సహించాలి. సీతమ్మకు తెలిసిన వైద్యం నా కొడుక్కి ఉపయోగపడింది. నువ్వు చెప్పింది నిజమేరా.
ఈ కథలోని నీతేంటంటే, ఎప్పుడు ఏ వ్యక్తిని తక్కువ చేసి చూడకూడదు. ప్రతి వ్యక్తి విలువైన వాడే. మనం ఒకరిని కించపరిచే బదులు ఒక్కసారి ఆలోచిస్తే ఎదుటి వ్యక్తి నుండి కూడా మనం ఎన్నో నేర్చుకోవచ్చు. తనకు తెలిసింది నీకు తెలియకపోవచ్చేమో, అది నీకు ఉపయోగపడవచ్చేమో. ఒక్కసారి ఆలోచిస్తే అలాంటి ఎలాంటి మనస్పర్ధలు ఉండవు. అనగనగా ఒక ఊరిలో చిన్నారావు కుటుంబం ఉండేది. చిన్నారావుకు భార్య దేవి, కొడుకు రాజు ఉండేవారు. చిన్నారావు తనకున్న కొంత పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించేవాడు.
దేవి, ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఈ సంవత్సరం పొలంలో విత్తనాలు వేయటానికి అప్పు చెయ్యాలి. ఒకవేళ అప్పు చేశాననుకో, పంట చేతికి రాకపోతే ఇంకా అప్పులు పాలవుతాం.
మీరు చెప్పింది నిజమేనండి. కాని ముందేం జరుగుతుందో తెలియకుండా మనం ఊహించుకోవడం కూడా మంచిది కాదు. ఇంక మనకి ఏ దారి లేదు, అప్పు చేసి విత్తనాలు కొనడం తప్పించి. మొత్తానికి దేవుడిపై భారం వేస్తే అదృష్టముంటే పంట చేతికొస్తుంది, లేదంటే మన దురదృష్టం అనుకోవాలి.
సరే దేవి, ఏదైతే ఏమైంది, ధైర్యంగా ఒక అడుగు ముందుకేస్తాను.
ఇంతలో అక్కడికి వచ్చిన రాజు,
నాన్న, ఈరోజు మా బడిపంతులు గారు నన్ను మెచ్చుకున్నారు. దేనికో చెప్పుకోచుద్దాం. దేనికయ్యుంటుంది? బాగా చదువుంటావు, అందుకే మెచ్చుకొనుంటారు. ఏంటి నాన్న ఇంత ఖచ్చితంగా చెప్పేశావు? నేనే చెప్తామనుకున్నాను. నా కొడుకు గురించి నాకు తెలీదా? చెప్పు. నేను పడ్డ కష్టమంతా నీకోసమేరా. నువ్వు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, సరేనా? సరేనాన్నా.
ఇక చిన్నారావు ఆ ఊరి జమీందారైన రాఘవయ్య దగ్గర.
నాకు కొంత అప్పు కావాలయ్యా. అప్పిస్తాను, కానీ సమయానికి వడ్డీతో సహా నాకు చెల్లించాలి, సరేనా? సరే అయ్యా. నా గురించి తెలుసు కదా, ఎవరికైనా అప్పు కావాలంటే వెంటనే ఇస్తాను. కానీ అప్పు సమయానికి తీర్చకపోతే చక్ర వడ్డీతో సహా వసూలు చేస్తాను. అంతవరకు తెచ్చుకోనయ్యా, మీ అప్పు తీర్చేస్తాను.
అలా చిన్నారావు రాఘవయ్య దగ్గర అప్పు తీసుకుని విత్తనాలు కొని పంట వేస్తాడు.
దేవి, నాకు చాలా భయంగా ఉంది. భారీ వర్షం పడేలా ఉంది.
నాకు కూడా అలానే అనిపిస్తుంది. కాని ఇప్పుడు మనం ఏమీ చెయ్యలేము. దేవుడికి దండం పెట్టుకోవాలి. చిన్నారావు అనుకున్నట్టుగానే రాత్రి వర్షం బాగా పడి పంట మొత్తం నాశనమయ్యింది. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు చిన్నారావుతో దేవి, ఏవండి, రాఘవయ్య మన ఇంటికి ఒక మనిషిని పంపించాడు.
అవునా? ఎందుకు దేవి?
మనం అతని దగ్గర తీసుకున్న డబ్బు త్వరగా చెల్లించాలంట.
నిజమే దేవి, సమయం అయిపోయింది. అతని దగ్గర డబ్బులు తీసుకుని చాలా రోజులైంది. ఇప్పుడే అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడొస్తాను.
చిన్నారావు రాఘవయ్యతో,
అయ్యా, నాకు కొంత సమయం ఇవ్వండి మీ అప్పు తీర్చటానికి. అయినా నువ్వు అప్పెలా తీరుస్తావు? కాబట్టి నీకు ఉపాయం చెప్తాను విను. ఏంటయ్యా అది? నాకు కొండ దగ్గర కొంత పొలం ఉంది. ఆ పొలం నిండుగా రాళ్ళు చెట్లు నిండున్నాయి. వాటిని అన్నీ తొలగిస్తే నేను అందులో పంట వేసుకోవడానికి బాగుంటుంది. అలా పనిచేయడానికి ఎవరూ దొరకటంలా. కాబట్టి నువ్వే ఆ పని చెయ్యి. నువ్వు నాకివ్వాల్సిన అప్పు నువ్వు నా పొలంలో పనిచేస్తే నీకిచ్చే కూలీలో సగం నేను తీసుకుంటాను. అలా నీ అప్పు తీరిపోయినట్టు ఉంటుంది, నా పని పూర్తయినట్టు ఉంటుంది. సరే అయ్యా, మీరు చెప్పినట్టే చేస్తాను.
అలా చిన్నారావు మరుసటి రోజు నుండి రాఘవయ్య పొలంకి వెళ్లడం ప్రారంభించాడు. ఒకరోజు రాజు చిన్నారావుతో,
నాన్నా, ఈరోజు నాకు బడిలేదు కదా, నాకు ఊసిపోవటం లేదు, అందుకే నేను కూడా మీతో పాటు పనికొస్తానన్నా, ఏమంటారు? సరే రాజు, రా నాతో. ఈరోజు నాకు కూడా ఊసిపోయేట్టుంటుందిగా, ఎవరూ ఉండట్లేదు నాతో పని చేయడానికి.
అలా రాజు తండ్రితో పొలానికి పనికి వెళ్తాడు.
నాన్నా, అక్కడ చూడండి ఒకసారి. ఏంటి రాజు అది? మీకు కనిపించడం లేదా? సరిగ్గా చూడండి నాన్న, దూరంగా కొండ దగ్గర. అవునరా, నేను ఇన్ని రోజులు గమనించడం లేదు, ఏదో చిన్న గుహలాగా ఉంది. పదండి నాన్న, ఒకసారి వెళ్దాం, ఒకసారి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు బడిలో పాఠంలో విన్నాను కానీ గుహని ఎప్పుడూ చూడలేదు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి నాన్న. వద్దురా, అట్లాంటి ప్రదేశంలోకి వెళ్ళకూడదు. వెళ్లకుండా భయపడ్డం ఎందుకు నాన్న, ఒకసారి వెళ్ళి చూద్దాం ఏముందో ఏంటో.
అలా రాజు చిన్నారావు ఇద్దరూ గుహలోకి వెళ్లారు.
నాన్నా, అక్కడ పెట్టి చూసారా ఎంత పెద్దగా ఉందో? అవునరా, దానిమీద ఏదో రాసుంది. నీకు చదువచ్చుగా, ఓసారి చదువు, అదేంటో చెప్పు. ఇది ఒక అదృష్ట దురదృష్ట పెట్టి. దీన్ని తెరవాలనుకుంటే పక్కనే ఒక రాయి ఉంది, దాని దగ్గర తాళం ఉంటుంది, దాంతో తెరవచ్చని రాసింది నాన్న. ఉండైతే నేను వెళ్ళి చూస్తాను.
నిజంగానే ఉందిరా తాళం, ఉండు చూద్దాం ఏముందో.
రాజు ఆ పెట్టె తెరిచి చూసేసరికి అందులో ఒక పుస్తకముంది. ఆ పుస్తకంలో ఈ పెట్టెలో కొన్ని నాణేలున్నాయి. ఎవరు ఈ పెట్టె తెరిచారో వాళ్ళీ నాణెంతో ఒక మంచి పని చేస్తే వాళ్ళకి adrustam కలిసొస్తుంది. ఎవరైతే ఈ నాణెంతో స్వార్థంతో ఉపయోగించుకుంటారో చెడు జరుగుతుంది అని రాసి ఉంటుంది.
అందుకేనా ఈ పెట్టి మీద adrustam దురదృష్టం అని రాసుంది. సరే అయితే ఈ నాణాలతో ఏం చేద్దాం? మా పాఠశాల పడిపోయే స్థితిలో ఉంది నాన్న, కాబట్టి ఈ నాణాలతో ఆ బడిని బాగు చేద్దాం, సరేనా? మంచి ఆలోచనరా, అందరికి ఉపయోగపడేదేగా, కాబట్టి అలాగే చేద్దాం.
అలా చిన్నారావు ఆ నాణేలతో కూలిపోయే స్థితిలో ఉన్న బడిని బాగు చేయిస్తాడు. అలాగే అందరికీ ఉపయోగపడేలా రహదారిని బాగు చేయిస్తాడు. ఆశ్చర్యంగా ఈ ఊర్లో అందరికన్నా మన పంటే బాగా వచ్చిందండి. మన పంటకు చాలా గిరాకీ కూడా పెరిగింది. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. చిన్నారావు జరిగిందంతా దేవికి చెప్పాడు. ఒకరోజు రాఘవయ్య తన స్నేహితుడు భీమయ్యతో,
భీమయ్య, ఈ చిన్నారావుకి డబ్బెక్కడి నుంచొస్తుంది? నా దగ్గర కూలీగా పనిచేసేవాడు ఊర్లో బడి బాగు చేయించటమేంటి పైగా?
నీలానే అందరూ అనుకుంటున్నారా, ఊర్లో అంత డబ్బులుంటే మళ్ళీ నీ పొలానికి కూలిగా వస్తాడెందుకు అని. నాకైతే తేడా కనిపిస్తుంది, ఏదో జరుగుతుంది. చిన్నారావు అందరి దగ్గర ఏదో దాస్తున్నాడు. ఇంకో విషయం, నీకన్నా చిన్నారావే మంచోడంటూ అందరూ మెచ్చుకుంటున్నారు ఊర్లో. తెలుసుకుంటాను తెలుసుకుంటాను. ఆ చిన్నారావు విషయమేంటో, అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలుసుకుంటాను. సరేరా, నేను వెళ్ళొస్తాను.
ఇక ఒకరోజు చిన్నారావు వెనకే వెళ్తాడు రాఘవయ్య. చిన్నారావు ఒక గుహలోకి వెళ్లడం చూసి అక్కడే ఉన్న ఒక చెట్టు దగ్గర నుంచుని రాఘవయ్య మనసులో ఇలా అనుకుంటాడు.
అదేంటి, చిన్నారావు గుహలోకి వెళ్తున్నాడు? ఒట్టి చేతులతో వెళ్ళి వచ్చేటప్పుడు ఏదో మూటతో వస్తున్నాడు. అంటే ఆ గుహలో ధనముందన్నమాట. నేను వెళ్ళి చూస్తాను.
అని రాఘవయ్య లోపలికి వెళ్లి చూసి అక్కడున్న పుస్తకాన్ని చదివి,
ఆ చిన్నారావు పిచ్చివాడు కాకపోతే ఈ adrustam దురదృష్టం అనే పెట్టె నమ్మటమేంటి? ఈ పెట్టె నమ్ముకొని ఈ పెట్టెలో ఉన్న నాణాలను ప్రజాసేవకు ఉపయోగిస్తున్నాడా? వాడు ఒట్టి తెలివి తక్కువ వాళ్ళ ఉన్నాడు. నేనిందులో ఉన్న నాణాల్ని తీసుకుని కోటీశ్వరుణ్ణవుతాను.
అలా రాఘవయ్య అందులో ఉన్న నాణాలను తీసుకుని వెళ్లి స్వార్థం కోసం ఉపయోగిస్తాడు. కొన్ని రోజుల్లో అతనికి ఒక్కొక్క నష్టం కనబడుతుంది. పొలాలన్నీ బీడు పారిపోతాయి. దొంగలు పడి రాఘవయ్య ఇంట్లో ధనాన్ని దోచుకుంటారు. మొత్తానికి ఒక పేద స్థాయికి దిగజారిపోతాడు. అలా రాఘవయ్య ఒకరోజు చిన్నారావు దగ్గరికి వెళ్ళి,
నేను చాలా పెద్ద తప్పు చేశాను చిన్నారావు. నువ్వు ఆ గుహలోకి వెళ్ళటం చూసి నేను కూడా గుహలోకి వెళ్ళి ఆ పెట్టెలో ఉన్న నాణాల్ని స్వార్థం కోసం ఉపయోగించుకున్నాను. నాకు తగిన శాస్తి జరిగింది. ఇప్పుడు ఏమీ చేయలేని స్థితి. తప్పు చేశాను, శిక్ష అనుభవిస్తున్నాను. నువ్వు చాలా మంచివాడివి. నీ స్వార్థం కోసం కాకుండా ప్రజల కోసం ఆలోచించావు. తెలిసి చేసినా తప్పే, తెలియక చేసినా తప్పే. ఏదైనా మనం దాన్ని అనుభవించాల్సిందే. మొత్తానికి మీరు చేసిన తప్పు మీరు ఒప్పుకున్నారు, దానికన్నా పశ్చాత్తాపం లేదు. కాబట్టి ఇక నుంచి మంచి ఆలోచనతో, స్వార్థం లేని భావనలతో ముందుకెళ్తే అంతా మంచి జరుగుద్ది మీకు.
అలా రాఘవయ్య మారి మంచి పనులు చేయడం ప్రారంభించాడు. కొద్ది రోజుల్లోనే తాను పోగొట్టుకున్న సంపదంతా తిరిగి సంపాదించుకున్నాడు. ఈ కథలోని నీతేంటంటే, adrustam మన చేతుల్లోనే ఉంటుంది. దాన్ని సక్రమంగా నిస్వార్థంగా ఉపయోగించినప్పుడే అది మనకు మేలును చేస్తుంది. కాని స్వార్థం, అహంకారం ఉంటే అదే adrustam దురదృష్టంగా మారిపోతుంది. ధనం, శక్తి, అవకాశాలు ఇవన్నీ మంచికి ఉపయోగిస్తే adrustam, స్వార్థానికి వాడితే దురదృష్టం.